Welcome to N R properties. Present మనకు కేవలం పద్నాలుగు లక్షలకే ఇళ్ల మధ్యలో ఉన్న ప్లాట్ అమ్ముతున్నారండి. మనకు ఆల్రెడీ ఈ ప్లాట్లో పర్మిషన్ ఉన్నది ఇల్లు కట్టుకోవడానికి, అలాగే బోర్ కూడా ఉన్నదండి ఈ ప్లాట్లో. డైరెక్ట్ మీరు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు అండి ఈ ప్లాట్లో. పద్నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో ఒక్కసారి మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనము ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనకు ఇక్కడ ఈశాన్యంలో బోర్ వేశారు. ఈ గోడ నుంచి ఈ గోడ దాకా ఉంటుందండి మన ప్లాట్. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి, మంచి కాలనీలో ఉంటుంది. దగ్గరలో స్కూల్ కూడా అవైలబుల్లో ఉన్నది. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, అలాగే వాటర్ కనెక్షన్ కూడా వచ్చింది. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి యాభై గజాల ప్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్ చూడండి, చాలా బాగుంటుందండి డైమెన్షన్. మీకు ఎప్పుడైనా ప్లాట్ డైమెన్షను ఇది చాలా బాగుంటుందండి, ఒక్కసారి చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్ ఇట్లే ఉంటుందండి మన ప్లాట్ వచ్చేసి. టోటల్గా ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఉంటుందండి. మనకు వెడల్పు థర్టీ ఫైవ్ ఉంటుంది, ఇటు పొడుగు వచ్చేసి మనకు థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. టోటల్గా యాభై గజాలు, వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. వెస్ట్ వీధి పోటు ఉంటుందండి. మన ప్లాట్ ఆపోజిట్ రోడ్డు ఉంటుందండి. సో అందుకోసమే చాలా తక్కువ తక్కువ రేట్కే ఇస్తున్నారు. మామూలుగా ఇది వీధి పోటు లేదనుకో ఇరవై ఐదు లక్షలు చెప్తారు. సో మనకు వెస్ట్ వీధి పోటు ఉంది కాబట్టి పద్నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు, రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ ఉప్పల్ల ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉందండి. బోడుప్పల్ టెలిఫోన్ కాలనీలో ఉన్నది. సో మనకు దీనికి దగ్గరలో మనకు ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది.
ఆహ్, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఇళ్ల మధ్యలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. ఎవరైనా చిన్న ఫ్యామిలీ చిన్న ఇల్లు కట్టుకొని ఉండడానికి తక్కువ బడ్జెట్‌లో ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఇల్లు గాని, ప్లాట్ గాని, అపార్ట్మెంట్‌లో ఫ్లాట్ గాని కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్‌లో క్లియర్ టైటిల్‌తో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్‌ని ఫాలో కండి. మీరు మా ఛానల్‌ని ఫాలో అయితే మీకు ఇలాంటి అప్డేట్స్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తామండి. సో, అలాగే ఎవరైనా ఇల్లు కానీ, ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ త్రూ మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.